నీవే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరు మనది? తాటికుంట, మల్దకల్ మండల్. మల్దకల్ మండల్, తాటికుంట, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి ఇవి?
అన్నేసివా?
కడలు వేసినాయి, షేర్ వేసలేవు. బాగోతా పని? పని పోతా?
దాంట్లోనే
దంచడమే గడంగిట్లంతా. రేట్ ఎట్లా ఉంది మరి?
రేటా 80-90 కడుతున్నారు.
80-90 అడుగుతున్నారు. మరి నువ్వెంత అంటున్నావు?
1 లక్ష దాటదాన్ని నేనుండా.
లక్ష దాటితే ఇచ్చిపోతావు, లేకుంటే ఇంటికి కొట్టుకుపోతావు.
అంతే అంతే మరి రైతు మరి బెరగాలం కదా.
రైతు బేరగాడు కాదు, రైతు. ఏం పేరు నీ పేరు?
ఆశీర్వాదం.
ఆశీర్వాదం. పనికి మాత్రం ఫుల్ దంచుతాయి. నెంబర్ చెప్పు.